కాకినాడ జిల్లా పిఠాపురం చిన్నజగ్గంపేట గ్రామంలో మాజీ సర్పంచ్ స్వర్గీయ వమ్మి చక్రం విగ్రహం తొలగించాలని చూస్తే ఊరుకునేది లేదంటూ రెవెన్యూ అధికారులను గ్రామస్తులు హెచ్చరించారు. ఈ విగ్రహాన్ని గతంలో 20 సంవత్సరాల క్రితమే నిర్మించడం జరిగిందని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసి బీసీలను అణచివేయాలని చూస్తున్నారన్నారు. ఇలాంటి చర్యలకు పాల్పడి బీసీలను అణచివేయాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఊరుకునేది లేదంటూ తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడు పెద్దింటి వెంకటేశ్వరరావు హెచ్చరించారు. పిఠాపురం నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్ స్పందించి తమకు న్యాయం చేయాలని గ్రామస్తులు కోరారు. అదేవిధంగా విగ్రహాలు తొలగించాలని కోరితే పిఠాపురంలో ఎన్నో విగ్రహాలు ఉన్నాయని వాటిని కూడా తొలగించాలంటూ హెచ్చరించారు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చిన్నజగ్గంపేట గ్రామంలో బీసీ నాయకుడైన వమ్ము చక్రం గారి విగ్రహానికి 2 సెంట్లు భూమి గురించి భారీ ఎత్తులో మండలంలో నియోజకవర్గంలో ఉన్న రెవెన్యూ సిబ్బంది అంతా వచ్చి ఇక్కడ కొలతలు కొలతలు చేస్తున్నారు. దేనికి ఇది? ఏమంటే ఇది ఏమన్నా ఒక చెరువు ఆక్రమించుకున్నారా? ఇది 1976లో అప్పుడు ఎమ్మెల్యే గారు పంతం పద్మనాభం గారు ఏమంటే 16 ఎకరాలు ఎంత ఒక ఎకరం ఒక ఎకరన్నర భూమి కొని ఆ భూమిని ఇక్కడ ఉన్న యాదవులకు అందరికీ పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు ఇచ్చిన దాంట్లోనే వమ్ము చక్రం గారు కూడా ఒక పట్టా ఇచ్చారటండి 1976లో. ఆ భూమిలో ఇక్కడ ఆయన విగ్రహం 2017లో కట్టారండి. అప్పటి నుంచి ఏమీ లేదండి. ఇప్పుడు ఏం జరిగిందో ఎలా జరిగిందో పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినాక ఇక్కడ మా బీసీ నాయకుడు ఈ విగ్రహాన్ని అయితే పెట్టకుండా చేయాలని ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు దీన్ని ప్రోత్సాహంతో చేస్తున్నారని మేము అనుకుంటున్నాం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ నియోజకవర్గంలో 2 సెంట్ల గురించి ఇంత రాద్ధాంతమా? ఆలోచించండి మీరు. 2 సెంట్ల గురించి రాద్ధాంతమా? దాదాపుగా 12 చెరువులు ఇక్కడ కబ్జా జరిగినాయట. అందులో 2 చెరువులు కొలత కొలిచి వెళ్ళారు. మిగిలిన 8 చెరువులు ఎప్పుడు కొలుతారు? అంటే ఇది రెవెన్యూ సిబ్బంది కావాలని చేస్తున్నారంటావా, లేకపోతే ఏదైనా రాజకీయ నాయకులు ఎర్ర బుక్కు వెనకాల ఉండి ఏమన్నా దీని మీద పనిచేస్తున్నారంటారా? ఆలోచించండి, తప్పండి అది. మా బీసీ నాయకుడు లోనండి ఏదైనా మెయిన్ రోడ్డు కానీ ఉంది ఇక్కడ, ఏదైనా ఏ ప్రజలకైనా అడ్డొచ్చేసిందా? పోనీ అది కాదండి, అది లేదు. పోనీ ఇక్కడ కడూరు 2 సెంట్ల భూమికి ఇంత రాద్ధాంతమా? ఆలోచించండి. ఏంటిది? పవన్ కళ్యాణ్ మీ నియోజకవర్గం వచ్చినాక ఇదిగో మా బీసీ నాయకుడు మామూలు నాయకుడు కాదు, అటువంటి నాయకుడు విగ్రహాన్ని మేము ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా ఆకలి కట్టుకుంటే ఎవరో ఏదో విధంగా చేశారని దీన్ని రాజకీయం చేసి దీన్ని చేయడం ధర్మం కాదు. ఏమంటే ఈ భూమి 1976 సంవత్సరంలో 44/2 అండి. జోగి ఇందరు రామజోగి గారి దగ్గర కొన్నారండి. సన్నాపు కొండలరాయుడు అండి. ఒక ఎకరం 1.5 ఎకరన్నర భూమి అండి. ఇందులో అందరికీ కూడా పట్టాలు ఇచ్చారు. అందుకని మేము ఏమంటున్నామంటే ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఈ విగ్రహం జోలికి కానీ వస్తే రాష్ట్రంలో ఉన్న విగ్రహాల జోలికి మేము కూడా రావాల్సి వస్తుంది. ఏమంటే బీసీలు 56% ఉన్నామండి, మీకే కదా ఓట్లు వేస్తున్నాం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మా వాళ్ళు 56% ఉన్నారు ఇక్కడ, అందరూ మీకు ఓట్లు వేశారు కదండి మా వాళ్ళు అందరూ. ఆలోచించండి, 2 సెంట్లు ఉండే విగ్రహానికి ఇక్కడ రాద్ధాంతమా? మా బీసీ వాడు ఎవడో కూడా విగ్రహాలు కట్టుకోకూడదా? మా బీసీ వాళ్ళు విగ్రహాలు ఉండకూడదా? ఏంటంటే ఖచ్చితంగా రోడ్ల మీద వచ్చి నిరసన తెలియజేస్తామని మేము ఖచ్చితంగా ఈ రోజు ఈ విగ్రహ సాక్షిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
గొల్లప్రోలు మండలం చింజంపేట గ్రామంలో వమ్మి చక్రం గారు అంటే ఒక మంచి వ్యక్తి అయినా, అంతేకాకుండా ఆయన ఈ గ్రామానికి ప్రెసిడెంట్గా చేసి ఉన్నారు. బీసీ సంఘానికే కాకుండా అన్ని కులాలకి మంచి చేసినటువంటి వ్యక్తి అయినా, అటువంటి వ్యక్తి విగ్రహం 2017లో ఇక్కడ అందరి ఆమోదంతో పెట్టి ఉన్నాం. అయితే కొంతమంది వ్యక్తులు కక్షపూరితంగా ఈ విగ్రహాన్ని ఇక్కడ నిర్మాణం నుండి తీసేయాలని చెప్పేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి పోలీసు వారితోటి ఇక్కడ సర్వే చేసి కొన్ని కుట్రలు పన్ని లేనిపోయినటువంటి అగాధాలు సృష్టిస్తున్నారు. ఇక్కడ ఎట్టి పక్షంలోనూ ఈ నాయకుడి విగ్రహం తీసేస్తే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటాయని మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.